మీరు SIP స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? SIP స్టార్ట్ చేసే ముందు ఈ 3 విషయాలు చేయకపోతే మీరు అస్సలు SIP జోలికి రాకండి. అది ఏంటో మీరైతే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడైతే స్కిప్ అయితే చేయకండి. నేను ఒక SIP ముందు ఎందుకు చేయకూడదో దాని గురించి అయితే క్లియర్గా అయితే మీకైతే చెప్తాను. ఇది తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నేను మీ బెంగళూరులో చూస్తున్నాను. Let's go for video. Hi friends, నేను మీ బెంగళూరులో చిత్తూరోడిని. ఎందుకు బ్రో SIP స్టార్ట్ చేయకూడదు అది ఇది అంటావు అంటున్నారంటే, ఎందుకు SIP స్టార్ట్ చేయాలి? మనము చేసేది ఎందువల్ల, పర్పస్ ఏంది, మనం చేసే పర్పస్ ఏంది? ఇన్వెస్ట్మెంట్ చేయడమే కదా. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందు మనము ఈ 3 ఎందుకు చెప్తున్నానంటే, ఈ 3 మ్యాండేటరీ అండి. ఈ ప్రతి ఒక్కరి లైఫ్కి ఈ 3 మ్యాండేటరీ చేసిన తర్వాతనే మీరైతే SIP స్టార్ట్ చేయాలి. అంతకుముందు చేసినా కూడా అది వేస్ట్ అని ఎందుకు చెప్తానంటే తెలుసుకో, ఈ వీడియో చూడండి. First of all health insurance. Health insurance ఫ్యామిలీకి ఖచ్చితంగా అయితే ఉండాలి. హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే మీరు SIP ఇన్ని రోజులు కూడబెట్టుకున్న, కొంచెం కొంచెంగా కూడబెట్టుకున్న అమౌంట్ ఒక లంసం అయితే అది ఒక్క ఆపరేషన్లో పోతే మీకు ఎంత పెయిన్ ఉంటుందో కదా. ఇన్ని 5, 6, 10 సంవత్సరాలు చేర్చి పెట్టిన అమౌంట్ ఒక్క సర్జరీలో పోతే మీకు ఎంత పెయిన్ ఉంటుంది. ఇన్ని రోజులు చేసిన దానికి అసలు ఏంటి అది, ఏం లాభం? అది నా క్వశ్చన్. అదంతా మనం ఇది చేసుకోవాలి, బీట్ చేయాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ మ్యాండేటరీ. అది ఫ్రీగా అయితే రాదు, ఫ్రీగా అయితే రాదు. కొంతమంది వర్క్ చేసే ఎంప్లాయీస్కి అయితే కంపెనీలోనే ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళేం మనకైతే ఫ్రీగా అయితే ప్రొవైడ్ అయితే చేయరు. అది మన శాలరీలోనే డిడక్ట్ అవుతుంది. అదైతే మ్యాండేటరీ. కార్పొరేట్ ఇన్సూరెన్స్ కొంతమంది అనుకోవచ్చు, కార్పొరేట్ ఇన్సూరెన్స్ ఉంది కదా బ్రో, మళ్ళీ ఎందుకు నేనైతే అడిషనల్గా తీసుకోవాలి అంటున్నావు అంటే, కార్పొరేట్ ఇన్సూరెన్సు ఆ కంపెనీలో నువ్వు ఉన్నంత వరకే వర్క్ అవుతుంది బ్రో, ఓకేనా? మీరు వన్స్ కానీ కంపెనీలో రిలీవ్ అయినారనుకోండి, ఓకేనా, అది ఆ రోజుకే మళ్ళా వర్క్ అయితే అవ్వదు. ఆ రోజు మీరు కంపెనీలో యాక్టివ్గా ఉన్నన్ని రోజులు మాత్రమే అది యాక్టివ్గా ఉంటుంది. అదే కానీ మనమైతే ఆ కంపెనీలో కాకుండా ఉన్న అది కంపెనీలో కూడా తీసుకోవాలి, అది వాళ్ళు తీసుకోకుండా అయితే వదలరు. బయట కానీ తీసుకున్నాం అనుకోండి, ఒక వెబ్సైట్ అయితే ఉండి పాలసీ బజార్, ఇదైతే ప్రమోషన్ అయితే ఏదైతే లేదు, ఇదైతే నేను అక్కడ తీసుకున్నాను, అక్కడ మీరు కూడా చెక్ చేయండి, ఇష్టమైతేనే తీసుకోండి. కానీ ఇది నేనేదో ప్రమోషన్ చేస్తున్నా అదంతా ఏమైతే లేదు. Just me age, date of birth, number ఇవన్నీ ఇచ్చి మీరు చెక్ చేసినారంటే మీకైతే తెలుస్తుంది. అది మీకు ఎంత మీ ప్రీమియం ఏమో అన్నీ తెలుస్తుంది. ఏ కంపెనీస్ టాప్ కంపెనీస్ అవన్నీ మీకైతే తెలుస్తుంది. అదైతే చూసి తీసుకోండి. ఆన్లైన్లో తీసుకోండి. ఆఫ్లైన్లో బ్రోకర్లు ఎక్కువ అయితే కమిషన్ తీస్తారు, ప్రీమియం అయితే ఎక్కువగా ఉంటుంది. Health insurance must and should for a family, for earning person. For earning person అయితే ఖచ్చితంగా హోల్ ఫ్యామిలీకి అయితే తీసుకోవాలి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ మీకు తెలుసు కదా, ఎవ్రీ హాస్పిటల్ మనకైతే ఇన్ఫ్లేషన్ అయితే ఎవ్రీ ఇయర్ హాస్పిటల్ కానీ స్కూల్ ఖర్చులు కానీ, స్కూల్ ఖర్చులు మనకి ఇప్పుడు ఇన్ఫ్లేషన్ అయితే 7.7% పైన ఉండదు ఎవ్రీ ఇయర్. మనము చిన్న జ్వరం దానికి వెళ్తేనే ఒక 1000 రూపాయల దాకా లాగేచ్చేస్తారు. ఇలాంటి మెట్రో సిటీల్లో మనకి ఏదైనా అయితే, రేపు మాడు ఏదైనా అయితే మనకి తెలియదు కదా మనకి ఎప్పుడు ఏం జరుగుతుందో. సో హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మస్ట్ చేయండి. సెకండ్ ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్. టర్మ్ ఇన్సూరెన్స్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మనకి ఫ్యామిలీకి ప్రొటెక్షన్, ఇది కూడా ఫ్యామిలీకే ప్రొటెక్షన్. బట్ దీంట్లో బెనిఫిట్ ఏంటంటే ఇదైతే టర్మ్లోనే, టర్మ్ ఇన్సూరెన్స్ అంటే మనము ఒక టర్మ్ అయితే చూస్ చేసుకుంటాం. నేనే తీసుకుంటా. నేను 26 ఏజ్లో నేనైతే తీసుకున్నా. తీసుకుని ఎంత ఏజ్ దాకా తీసుకున్నానంటే మ్యాక్సిమం 60 దాకా తీసుకోండి, 60 to 65 అంతే. దానికంటే ఎక్కువ వద్దు, మనం అన్ని రోజులు బతుకుతాము ఉండము అని కూడా మనకైతే అది లేదు. ఎందుకు నవ్వుతా చెప్తున్నానంటే చెప్తున్నా, బట్ ఇదైతే మ్యాండేటరీగా తీసుకోండి. మా ఫ్యామిలీలోనే జరిగింది. ఒక ఎర్నింగ్ పర్సన్ ఎర్న్ చేస్తున్నప్పుడు ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉంటుందో, ఆ ఎర్నింగ్ పర్సన్ కానీ ఫ్యామిలీలో లేకపోతే ఎంత పెయిన్ ఉంటుందో వాళ్ళకి తెలుస్తుంది. ఎవరు అయితే మనల్ని ఎవరికి చూడరు బ్రో. సో ఒక మెయిన్ ఫ్యామిలీ, ఒక ఎర్నింగ్ పర్సన్, ఇప్పుడు నా ఫ్యామిలీలో నన్నే ఎగ్జాంపుల్, నేను ఎర్నింగ్ పర్సన్ అయితే నా ఫ్యామిలీ నన్ను నమ్ముకుని ఉంది. రేపు మాడు నేను కానీ నాకు ఏదైనా జరగనాని జరిగి నేను వెళ్ళి నా అలా జరగకూడదు, జరిగితే నా ఫ్యామిలీ రోడ్డు కదా వస్తుంది. ఇన్ని రోజులు వాళ్ళు బతికిన లైఫ్ స్టైల్కి ఇప్పుడు బతకపోయేదంతా మారిపోతుంది ఒక్క దాంట్లోనే. అలా మారకుండా ఉండాలంటే మీరైతే టర్మ్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి. ఇదైతే నీది ఎర్లీ ఏజ్లో తీసుకోండి బ్రో. ఎప్పుడు జాబ్లో వెళ్తారో అప్పుడే ఫస్ట్ తీసుకోండి. ఫస్ట్ చేయాల్సిన పని ఇది చేయండి బ్రో. ఎందుకంటే ఎర్లీ ఏజ్లో తీసుకుంటే ప్రీమియం అయితే తక్కువ, 400, 500, 1 crore తీసుకోండి. ఎంత తీసుకోవాలి బ్రో అంటే మీ ఇప్పుడు 5 lakhs package అంటే 5 lakhs package into 25 వేస్తారు, అంతవరకే మీకైతే అప్రూవల్ ఇస్తారు. నేనైతే 1 కోటి అయితే తీసుకున్న టర్మ్ ఇన్సూరెన్స్. ఇదైతే నేను విత్ లాస్ట్ వీడియోలో నేనైతే ఆ యాప్ ఓపెన్ చేసి మరీ మీకైతే చూపిస్తానండి. నేను ఏదైనా చేసినా అది నేను పాటించిన తర్వాతే మీకైతే చెప్తాను, కానీ నేనేదో మీకు మీరే పాటించాలి అదంతా నేనైతే చెప్పను. అలాంటివి అంతా నాకు వద్దు, నేనైతే జెన్యున్గా ఉండాలి మీతో అని అనుకుంటున్నాను.
సో మీకైతే టర్మ్ ఇన్సూరెన్స్ అయితే తెలిసింది కదా, ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే emergency fund bro. Emergency fund ఎందుకు అంటే, ఈ emergency fund మనం బిల్డ్ చేయకపోతే రేపు ఏదైనా మన ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కానీ, ఎలా హాస్పిటల్లో, not only hospital, ఏదైనా మన ఎమర్జెన్సీ సిచ్యువేషన్, ఒక జాబే స్విచ్ అవ్వాలనుకుంటున్నావు, ఒక జాబ్ స్విచ్, నీకు జాబ్ ఏదైనా పోయింది, లేకపోతే జాబ్ ఏదైనా చేస్తారు మన కార్పొరేట్లో, మనకి తెలియదు కదా ఎప్పుడు తీస్తారో ఎప్పుడు ఇది అవుతుందో, పోతే అప్పుడు మనం సర్వే అవ్వడానికి ఎవరి దగ్గర క్రెడిట్ కార్డు యూజ్ చేయడం అదంతా తప్పును పెట్టినా, దానికోసం మనమైతే కొంచెం కొంచెం నెల నెల ఎత్తి పెడితే ఒక 6 మంత్స్ బ్యాచులర్ అయితే 6 మంత్స్, ఫ్యామిలీ మ్యాన్ అయితే 1 ఇయర్ దాకా మీ లెక్కేయండి. మీ ఒక నెలకి మీరు ఇంత ఉంటే నేను సర్వే అవ్వగలను, సిటీ మెట్రో సిటీలోనే కంపేర్ చేసుకోండి ఉంటాను అలా క్యాలిక్యులేట్ చేసి నెలకి నేను ఒక 20,000 30,000 అవుతుందా, దానికి తగినట్టు మీరైతే 6 మంత్స్ క్యాలిక్యులేట్ చేసి ఎఫ్డీలో పెట్టండి. లంసంగా ఉంటే ఎఫ్డీలో పెట్టండి, లేకపోతే రికరింగ్ డిపాజిట్లో అయితే మన మంత్లీ మంత్లీ పెట్టుకుంటారండి. ఒక అమౌంట్ మీరు టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు పెట్టుకుంటారండి. దాన్ని అయితే ఎక్కడ అది విత్డ్రా చేస్తే విత్ ఇన్ క్లిక్లో మనకు అకౌంట్లో రావాలి, ఆ విధంగా అయితే పెట్టుకోండి. మీ ఎత్తుకుని పోయి డివిడెండ్ స్టాక్స్లో కానీ మ్యూచువల్ ఫండ్లో ఎక్కడైతే పెట్టకండి. అదైతే మనం మార్కెట్ ఎప్పుడు ఉంటుందో ఏమో, అది వాలిటాలిటీ అయితే ఎక్కువ అయితే ఉంటుంది. సో బెటర్ నా సజెషన్ ఏంటంటే ఆర్డీలో పెట్టుకోండి, ఒక లేకపోతే సెకండరీ సేవింగ్స్ అకౌంట్లో పెట్టుకుంటారండి. అది ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్కి మాత్రమే యూజ్ చేయండి, అనవసరం దానికి యూజ్ చేయకండి. ఇవి మూడు కానీ మీరైతే చేసినారనుకోండి, ఇప్పుడు పదండి స్టార్ట్ చేద్దాం SIP. నేను ధైర్యంగా చెప్తాను, ఇవన్నీ చేస్తేనే, ఇవన్నీ చేసుకుని మీరు ఒకసారి థింక్ చేయండి, నేను ఎందుకు చెప్తున్నాను ఈ మూడు మీకు కూడా. ఇది నా ఒక్కరికి కాదు, ఈ ప్రతి ఒక్కరి లైఫ్లో ఇదైతే ఉంటుంది, ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఇది చేస్తేనే మీరు ఒకసారి థింక్ చేయండి, మనము చేస్తాము ఆ బ్రో చెప్పినట్టు రేపు మాడో ఏదైనా అయితే మనకి ఇన్ని రోజులు సేవ్ చేసిందా ఒక దాంట్లో పోతే మనం మళ్ళీ ఇంకొకసారి సేవ్ చేయాల్సిన ఆ మైండ్ సెట్ కూడా మీకు రాదు. ఎందుకంటే ఒకరోజు ఇప్పుడు ఏమనుకోండి, ఇప్పుడే పోయింది కదా మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తాను మళ్ళీ ఏదైనా అలాంటి మైండ్ సెట్ మీకు రాపోకూడదంటే మీరైతే హెల్త్ ఇన్సూరెన్స్ తీసి పెట్టుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఈ మూడు చేసిన వెంటనే మీరైతే SIPకి సిద్ధం. ఈ మూడు మీరైతే చేసినారని చేస్తేనే మీరు చేశాను నేను ఆల్రెడీ తీసుకున్నాను అని ఉంటే ఎస్ బ్రో అని మీరైతే ఈ వీడియోకి అయితే కమెంట్ అయితే చేయండి. ఎంతమంది చూస్తారో చూద్దాం.
హే ఫ్రెండ్స్ చూడండి, ఇదే అండి నేను యూజ్ చేసేది పాలసీ బజారు. దీంట్లోనే నేనైతే term insurance plus health insurance అయితే తీసుకున్నాను. ఇదైతే జస్ట్ మీ నెంబర్తో లాగిన్ చేసి చూసుకోండి. ఇది జస్ట్ ఏం పెద్దదేం ఉండదు. చూడండి, ఇక్కడ మనకి కావాల్సిన అన్ని term insurance, health insurance, investment plans, అన్ని కార్ ఇన్సూరెన్స్ కానీ ఏవైనా కానీ అన్ని ప్లాన్స్ మీరైతే చూడొచ్చు. చాలా అయితే ఉన్నదండి, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. నేనైతే ఇది బెస్ట్ అండి కంపారిజన్ చేస్తే. నేనైతే ఆల్రెడీ తీసుకున్నా, మీరైతే చూడండి.
పాలసీస్లో వెళ్తే నేను రెండైతే తీసుకున్నా. ఒకటి నివాబుపాలో, ఇదే తీసుకోవాలని నేనైతే చెప్పట్లేదు, నాకు ఇది సూట్ అయింది కాబట్టి నేనైతే తీసుకున్నా. నేనైతే హెల్త్ కవరేజ్ 5 lakhs అయితే తీసుకున్నా, ఓన్లీ నా పేరు పైనే. ఇంకొకటి టర్మ్ ఇన్సూరెన్స్ కూడా తీసుకున్నా చూడండి, 1 crore అయితే తీసుకున్నా. మంత్లీ ఇంత పడుతుంది చూడండి. ఇదే అంటే ఈజీ, మీరైతే తీసుకోండి. నేను మీకు ప్రూఫ్ చూపించాలని నమ్మరు, కొంతమంది నమ్మరు కదా, సో నేనైతే తీసుకుని అయితే చెప్పాను, అంతే అండి.
ఇంతవరకు కానీ మీరైతే నా వీడియో అంతే చూసినారనుకోండి, నా ఛానల్కి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను కూడా కొంచెం గ్రో అవ్వాలి, కొంతమందికి మంచిగా రీచ్ అవ్వాలి. చాలా మంది అయితే నాకైతే మంచి రెస్పాన్స్ ఉంది. సో ఇలాంటివి మళ్ళీ కంటిన్యూ చేస్తాను, మంచి మంచి వీడియోస్ మేము ముందరికైతే తీసుకుని వస్తాను. ఓకే అండి, అంతే. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ వీడియోతో కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మనమైతే అప్లికేషన్ గురించి ప్లస్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి అయితే చెప్పేసి ఆ వీడియోతో ఎండ్ చేస్తా ఈ సిరీస్. ఈ సిరీస్ మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. హెల్ప్ఫుల్ అయితే ప్లీజ్ హెల్ప్ఫుల్ అని కూడా కమెంట్ అయితే చేయండి. చూద్దాం ఎంతమంది అయితే చేస్తారో. అంతే అండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. నేను మీ బెంగళూరు చిత్తూరుని సైనింగ్ ఆఫ్. జై హింద్.